యడ్లపాడు గ్రామంలో దొంగతనం, ఆవేదన వ్యక్తం చేస్తున్న రైతులు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా చిలకలూరుపేట నియోజకవర్గం యడ్లపాడు మండలం బోయపాలెం సంగం గోపాలపురం మార్గంలో ముగ్గురు రైతులు పంట పొలాల్లో ఏర్పాటు చేసుకున్న బోరుబావులోని కాపర్ వైరు దుండగులు చోరీ చేసినట్టుగా శుక్రవారం మధ్యాహ్నం 12 గంటల సమయంలో బోయపాలెం గ్రామానికి చెందిన యలమందరావు మీడియాకు తెలిపారు. దగ్గు బైరాగి, ఎల్నేడి గోవిందరాజులు, షేక్ బాబుకు చెందిన మూడు బావుల్లోని 150 మీటర్ల కాపర్ వైరు చోరీకి గురైంది. గతంలో కూడా రెండుసార్లు ఇదే విధంగా చోరీ చేసినట్లుగా బాధితులు తెలిపారు. మిరప, వంగ, చిక్కుళ్ళు నీరు లేక ఎండిపోతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మీటర్లు వైరు పోయిందండి. నా పక్కన అతను సుక్రు అనే అతని 70 మీటర్లు వైరు పోయిందండి. ఈ విధంగా ఇక్కడ ఈ ఏరియాలో ఉన్న మోటార్ వైర్లన్నీ, కేబుల్ వైర్లు దొంగలు ప్రతిసారి వచ్చి 6 నెలలకి, 5 నెలలకు ఒకసారి వచ్చి దొంగతనం చేస్తున్నారు. ఇది మాకు రెండోసారి జరగటం అండి ఈ సంఘటన. మా పొలం అంతా ఇప్పుడు ఎండిపోతుంది. దయించి దీన్ని పరిష్కరించవలసిందిగా మేము కోరుతున్నాం.
ఏం పంట వేశారు?
నేను మిరప తోట వేసానండి ఒక ముప్పాతిగా, ఒక అర ఎకరం వంగ తోట వేసానండి. కొంచెం పత్తి వేసుకున్నాను, టమాటాలు వేసానండి, కూరగాయ పైర్లు. ఎప్పుడు నేను 30 సంవత్సరాల నుంచి ఈ కూరగాయ పంటలు వేస్తూ జీవనాన్ని కొనసాగిస్తుంటానండి.
Okay, thank you.